మాటలతో అద్భుతాలు చేసినోడు, మాటిచ్చి ఏనాడు తప్పలేదు. మాటలతో అద్భుతాలు చేసినోడు, మాటిచ్చి ఏనాడు తప్పలేదు. ఓటమెరుగని మహాదేవుడు ఓడనివ్వడు నిన్ను యేసయ్యా. ఓటమెరుగని మహాదేవుడు ఓడనివ్వడు నిన్ను యేసయ్యా. యుద్ధములన్నీ తానే చేయగా, మన యుద్ధములన్నీ తానే చేయగా, ఊరక నిలిచి చూడు గొప్ప రక్షణ. యుద్ధములన్నీ తానే చేయగా, మన యుద్ధములన్నీ తానే చేయగా, ఊరక నిలిచి చూడు గొప్ప రక్షణ. భయపడనే వద్దు, వెన్ను చూపనే వద్దు, ఇది యేసు ఇచ్చు వాగ్దానము. భయపడనే వద్దు, వెన్ను చూపనే వద్దు, ఇది యేసు ఇచ్చు వాగ్దానము.
మాటలతోనే అద్భుతం చేసిన యేసయ్యకు నీ సమస్య తీర్చడం పెద్ద విషయం కాదు. నీ సమస్యను చూసి దిగులు పడడం మానేసి మనస్ఫూర్తిగా ఆయన్ని ఆరాధించు. భయపడొద్దు, వెనుకడుగు వేయొద్దు. నీ యుద్ధం నేను చేస్తాను, నువ్వు ఊరక నిలిచి చూడు అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. విశ్వాసంతో ఆ వాగ్దానం నమ్ముతూ యేసయ్యను ఆరాధించు. ఖచ్చితంగా దేవుడు నీకు విజయం ఇచ్చి నిలబెడతాడు. హల్లెలూయా.